రోజూ స్కూల్కి వెళ్తున్నాం, విద్యార్థుల ఆనందం. సార్, మా ఇంటి నుండి స్కూలు చాలా దూరం. అంత దూరం నడిచి వెళ్ళేసరికి రోజు స్కూల్కు లేటుగా వెళ్ళేవాళ్ళం. తిట్లు పడేవి. ఒక్కో రోజు స్కూల్కి వెళ్ళడమే మానేసేవాళ్ళం. కానీ బండి సంజయ్ అన్న మాకు సైకిల్ ఇచ్చిన తరువాత నుండి మేము ప్రతిరోజు స్కూల్కి పోగలుగుతున్నాం. స్కూల్ స్టార్ట్ కావడానికి ముందే వెళ్తున్నాం. అంతేకాదు, స్కూల్ టైం అయిపోయిన వెంటనే కాసేపు ఊరంతా సైకిల్ తొక్కుతూ ఎంజాయ్ చేస్తున్నాం. సైకిల్ వల్ల వచ్చే ఆ కిక్కే వేరన్నా అని విద్యార్థులు తమ సంతోషాన్ని పంచుకున్నారు. ఇక సార్, మావి రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, కూలికి వెళ్తే గానీ ఇల్లు గడవదు. అట్లాంటిది మా పిల్లలకు రోజు బడికి పంపి బాగా చదివించాలని ఉండేది. ఇంటి నుండి స్కూల్కి దూరం కావడంతో పిల్లలను రోజు ఆటోలోనో బస్సులోనో పంపడానికి పైసలు ఉండేవి కావు. వాళ్ళు నడిచి కిలోమీటర్ల కొద్దీ నడిచి వెళ్తుంటే గుండె తరుక్కుపోయేది. బండి సంజయ్ అన్న పుణ్యమాని మా పిల్లలకు సైకిల్ వచ్చినాయి. ఇప్పుడు మా పిల్లలు రోజు పొద్దున్నే లేచి మేము చెప్పకుండానే రెడీ అయిపోయి రై రై అంటూ సైకిల్ తొక్కుకుంటూ టెన్షన్గా సమయానికి స్కూల్కి వెళ్తున్నారు. స్పెషల్ క్లాస్లో కూడా హాజరై ఇంటికి వస్తున్నారు. వాళ్ళ ఆనందం చూస్తుంటే మా బాధలన్నీ మర్చిపోతున్నాం అని విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందంతో చెబుతున్నారు. వాస్తవానికి మొన్నటి వరకు 10th విద్యార్థుల హాజరు సరిగా ఉండేది కాదు. స్పెషల్ క్లాసులకు కూడా హాజరయ్యే వాళ్ళు కాదు. ప్రతి ఏటా ప్రభుత్వ స్కూళ్లలో డ్రాప్అవుట్ సంఖ్య పెరిగేది. సైకిళ్ళు వచ్చాక 10th విద్యార్థుల్లో చాలా మార్పు వచ్చింది. టెన్షన్గా స్కూల్కి వస్తుండటంతో హాజరు శాతం చాలా మేరకు పెరిగింది. స్పెషల్ క్లాసులకు అటెండ్ అవుతున్నారు. డ్రాప్అవుట్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. దీంతో పాటుగా వచ్చే ఏడాది ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అని ప్రభుత్వ ఉపాధ్యాయులు అభిప్రాయపడుతున్నారు.